అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా హామాను మొర్దెకైల జీవిత చరిత్ర ద్వారా, ఎస్తేరు గ్రంథంలో రాయబడిన ఈ జీవిత చరిత్ర ద్వారా మనం బైబిల్లో ఉన్న కొన్ని సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో హామాన్ అనే ఒక వ్యక్తి మొర్దెకై అనే వ్యక్తిని పగబట్టి తను చేసిన కార్యాలు మనకి కనబడతాయి ఎస్తేరు గ్రంథంలో. అయితే హామాను ఎవరో, మొర్దెకై ఎవరో, హామాను మొర్దెకైపై ఎందుకు పగబట్టాడు, తర్వాత జరిగిన సంభవాలు ఏంటి అనేది మనం కొద్దిసేపు ధ్యానిద్దాం. ఇందులో భాగంగా ముందుగా హామాను ఎవరో అంటే, హామాను హమ్ హమ్మోదాతా కుమారుడు అగాగీయుడు. ఇతడు రాజైన అహష్వేరోషు యొక్క ప్రధానమంత్రి. ఇది అతని గురించిన వివరణ. అలాగే మొర్దెకై ఎవరో అని అంటే, మొర్దెకై ఒక యూదుడు. యూద దేశాన్ని నుంచి బబులోను రాజ్యానికి చెరగా వచ్చినవాడు, చెరపట్టి తేబడినవాడు. అయితే ఎప్పుడు అని అంటే యెహోయాకీను అంటే యెహోయాకీము దినములో, తర్వాత యెహోయాకీను దినముల్లో, తర్వాత కాలంలో మరి సిద్కియా కాలంలో, ఇలాంటి ఈ మూడు కాలాల్లో నెబుకద్నెజరు, రాజే నెబుకద్నెజరు బబులోను పరిపాలించే చక్రవర్తి యూదుల మీద దండయాత్ర చేసి ఈ మూడు దాడుల ద్వారా అప్పుడప్పుడు కొంతమందిని కొంతమందిని రాజ్యానికి తీసుకెళ్ళిపోయాడు. ఇలా వచ్చిన వాడే అంటే యెకొన్యా, అంటే యెకొన్యా అనగా యెకో యెహోయాకీను అనగా ఒకడే. ఈ యెకొన్యా దినముల్లో చెరగా వచ్చిన యూదుడు, బబులోనికి చెరగా వచ్చిన యూదుడు ఆ రాజ్యంలో ఉన్నారు. తర్వాత రాజ్యం మారిపోయింది, బబులోను రాజ్యం పారసీకలు మా పారసీక రాజ్యంగా మారిపోయింది, మాది పారసీక రాజ్యం, రాజులు మారిపోయారు. ఈ మారిపోయిన రాజుల కాలంలో అహష్వేరోషు అనే ఒక రాజు వచ్చాడు. ఆ రాజు కాలంలో ఈ సంఘటన జరిగింది. అయితే ఎందుకు పగబట్టాడు ఇతను, ఎందుకు పగబట్టాడు హామాను మొర్దెకైపై ఎందుకు పగబట్టాడు అంటే, హామాను ప్రధానమంత్రి, అహష్వేరోషు తన సన్నిధిలో ఉన్న, లేదంటే తన సంస్థానంలో ఉన్న, తన ఆధీనంలో ఉన్న సింహాసనములు అంటే పీఠములన్నిటికంటే కూడా హామాను పీఠాన్ని ఎత్తుగా చేశాడు అని చెప్పాడు. అంటే ఎత్తుగా చేయడం అంటే అతని స్థాయిని పెంచాడు అని అర్థం. అతని స్థాయిని మిగతా వారి స్థాయి కంటే పెంచాడు అని అర్థం. ఎప్పుడైతే ఈ స్థాయిని పెంచాడో ఒక పిచ్చి ఆలోచన, పిచ్చి కోరిక అహష్వేరోషులో కలిగింది. ఏంటంటే, నేను పెంచిన స్థాయి, నా నేను పెంచిన ఈ స్థాయి, లేకపోతే ఈ స్థాయికి నేను తీసుకొచ్చిన ఈ వ్యక్తిని నా సేవకులే మోకాళ్ళుంచి నమస్కరించాలని కోరుకున్నాడు. చెప్పాడు వారితో, ఇంకా మీరు మోకరించి నేను హెచ్చించిన ఈ హామానుకి మీరు నమస్కారం చెయ్యండి అని చెప్పాడు. మీరు నమస్కారం చెయ్యండి అని చెప్తే తన సన్నిధిలో ఉంటున్న రాజు సేవకులందరూ కూడా నమస్కారం చేస్తున్నారో, మొర్దెకై కూడా రాజు సేవకుడే. చెరలో ఉన్నవారు తెలివైన వారు, రాజ్యానికి ఉపయోగపడేవారిని వారు ఉద్యోగాల్లో తీసుకునేవారు.
ఇప్పుడు హా మొర్దెకై కూడా ఉద్యోగస్తుడే, రాజసేవకుడే, రాజు గుమ్మంలో ప్రవేశించేవాడే. అయితే ఇతను మాత్రం వంగట్లేదు, నమస్కారం చేయట్లేదు. తన చుట్టూ ఉన్నవారు నమస్కారం చేస్తున్నారు, అతను మాత్రం హామానికి నమస్కారం చేయలేదు. చేయకపోయేసరికి తన చుట్టూ ఉన్నవారే ఆ సంగతిని గ్రహించి మొర్దెకైని అడిగారు. ఏమనంటే, నువ్వెందుకు నమస్కరించట్లేదు, నువ్వెందుకు వంగట్లేదు, రాజుగారి ఆజ్ఞ నువ్వెందుకు తిరస్కరిస్తున్నావో అని అడిగారు. ఇప్పుడు మొర్దెకై వారితో ఈ సమాధానం చెప్పాడు. ఏమనంటే, నేను యూదుణ్ణి కాబట్టి నేను ఈ పని చెయ్యజాలను, నేను యూదుణ్ణి కాబట్టి నేను ఈ పని చెయ్యజాలను అని చెప్పాడు. నేను ఇలాంటి పని చేయకూడదు, నేను యూదుణ్ణి. నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను, ఆయన మాత్రమే పూజించవలెను అన్న విషయం వీరికి ఆజ్ఞల్లో ప్రథమమైన ఆజ్ఞలు ఇవి. కాబట్టి యూదులు ఎవరు కూడా ఎవరికీ నమస్కారం చేయరు. సరైన యూదులైతే ఎవరికి నమస్కారం చేయరు, దేవునికి తప్ప. ఇక్కడ అదే అన్నాడు, నేను ఆ పని చేయజాలను, నేను వంగను, నమస్కారం చేయను అంటే మొర్దెకై మాటలో స్థిరపడ స్థిరపడునో ఖచ్చితంగా ఈ మాట మీద నిలబడతాడా చూద్దాం అని తన చుట్టూ ఉంటున్న వారు ఏం చేశారంటే ఈ విషయాన్ని తీసుకెళ్ళి హామానుకి చెప్పారు. హామాను హామాను ఇంకో మొర్దెకై ఒకడు ఉన్నాడో, అందరూ నమస్కారం చేస్తున్నాము మేమందరం, కానీ అతను మాత్రం నమస్కారం చేయట్లేదు, కారణం ఇదంట అని చెప్పాడు. నేను యూదుణ్ణి, నేను నమస్కారం చేయనని చెప్పాడు అని చెప్పాడు. చెప్పగానే మొర్దెకై మొర్దెకై విషయంలో హామానుకు కోపం వచ్చింది. ఎందుకు నమస్కారం చేయడు అని కోపం వచ్చింది. ఇదే హామాను మొర్దెకైని పగపట్టడానికి కారణం, నమస్కారం చేయలేదు కాబట్టే. సరే, ఇక్కడ ఏం జరిగింది, తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, కొద్దిగా వివరించి నేను ముగిస్తాను. ఏంటంటే, హామాను పగబట్టిన హామాను మొర్దెకైని పగబట్టి మొర్దెకైని చంపేయన్న ప్రయత్నం చేయట్లేదు. మొర్దెకైని చంపేయడం చాలా స్వల్పం, చాలా ఈజీ. ఎందుకంటే రాజుగారికి నేనంటే బాగా ఇష్టం, నన్నే అందరినే నాకే అందరినే మరి మొ మొక్కమని మోకరించి మొక్కమని మరి ఆజ్ఞించాడంటే నేను ఎంత ఇష్టం, నేను చెప్పే ప్రతి మాటని అతను పాటిస్తాడో, నేను అడిగితే ఏది కాదండో, మొర్దెకై ప్రాణం కూడా తీసేస్తానంటే నీ ఇష్టం తీసేసుకో అంటాడో, కానీ అది చాలా చిన్న విషయం. అసలు మొర్దెకై ఏమన్నాడో, నేను యూదుణ్ణి అన్నాడు కదా, ఆ యూదులే లేకుండా చేస్తాను అని అన్నాడు అనుకున్నాడు. చెప్పాడు అన్నమాట, యూదులే లేకుండా చేస్తాను. రాజు దగ్గరికి వెళ్ళాడు, తాకీదులు రాయించాడు. యూదులు అనేవాడు ఎవరో కూడా ఎవరో ఉండకూడదు ఈ సంస్థానంలో ఆయా చోట్ల అని తాకీదులు పంపించేశాడు. సరే, పలానా రోజు నిర్ణయం చేశాడు. ఈ విషయం మొర్దెకైకి తెలిసింది, యూదులు తెలిసింది, వీరందరూ మరి ఉపవాసంలో ఉన్నారు. ఈ విషయం ఎస్తేరమ్మకు తెలిసింది. ఎస్తేరమ్మ కొత్త బట్టలు పంపించింది, తీసుకోలేదు మొర్దెకై.
ఇదిగో అమ్మ, నువ్వు రాజ్యానికి వచ్చింది, ఈ అధికారానికి వచ్చింది, నువ్వు ఇందుకోసం వచ్చావేమో, యూదులను రక్షించడానికి వచ్చావేమో ఆలోచించుకో. యూదులకి సహాయం నువ్వు చేయకపోతే ఇంకొకరు ఎవరైనా చేస్తారు, దేవుడు ఏదో రకంగా ఆదుకుంటాడు, కానీ నువ్వు మాత్రం తప్పించుకో, జాగ్రత్త, అధికార దుర్వినియోగం, దేవుడిచ్చిన అధికారం దుర్వినియోగపరిస్తే అని చెప్పేసి వార్నింగ్ మెల్లగా చెప్పాడు. సరే, బాగానే ఉంది. ఇప్పుడు ఎస్తేరమ్మ పని ప్రారంభించింది. రాజుగారి దగ్గరికి వెళ్ళి అడగాలి. రాజుగారి దగ్గరికి వెళ్ళి అడగమంటే చిన్న విషయం కాదు. ఆయన ఆయన ఆజ్ఞ లేకుండా ఎవరు తన సన్నిధిలో నిలబడకూడదు, చంపేస్తాడు ఆయన. కానీ ఎస్తేరమ్మ నిలబడింది వెళ్ళి ప్రార్థన చేసుకుని. ఎస్తేరమ్మ నిలబడితే ఎస్తేరమ్మ మీద దయ కలిగింది రాజుకి. నువ్వు ఏం కోరుకుంటున్నావు కోరుకంటే, నీవు భోజనానికి రావాలి అని కోరింది. రాజా నువ్వు భోజనానికి రావాలి, నీతో పాటు హామాను కూడా తీసుకురావాలి అన్నారు. ఎప్పుడైతే హామాను కూడా తీసుకురావాలి అని అన్నాడో హామాను చాలా సంతోషపడ్డాడు. హామాను వెళ్ళి భోజనానికి వెళ్ళి వచ్చేస్తున్నాడు, తిరిగి వస్తున్నాడు. సంతోషించి తాగి తిని సంతోషం తిరిగి వస్తున్నాడు. తిరిగి వస్తున్నప్పుడు తిరిగి రాకముందు మరొక మాట అడిగాడు రాజు, నీకేంటి నీ కోరిక ఏంటి అసలు, మమ్మల్ని భోజనానికి పిలిచావు, నీ కోరిక ఏంటంటే, రాజా రేపు కూడా నువ్వు భోజనానికి రావాలి, నీతో పాటు హామాను రావాలి అని అడిగింది. ఈ సంతోషం పట్టలేకపోతే నన్ను మాత్రమే పిలుస్తుంది రానమ్మ అంటే నాకు ఎంత ఆధిక్యత ఇచ్చారు రాజు రాణి, కాబట్టి చాలా సంతోషం పట్టలేక సంతోషంలో బయటికి వస్తున్నప్పుడు రాజగుమ్మంలో మొర్దెకై ఉన్నాడో ఎప్పటిలాగే నమస్కారం చేయట్లేదు, వంగట్లేదు. ఇంకా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి తన తన భార్య జెరెషును అలాగే తన స్నేహితుని పిలిచి, ఇదిగో రాత్రి భోజనానికి వెళ్ళి నాకు ఇంత ఘనత వచ్చింది ఈ రాజ్యంలో, నాకు ఇంత ఉంది స్థితి ఉంది, నేను పిల్లలు గలవాడిని, నాకు ఇంత ఘనత వస్తే నాకు మనశ్శాంతి లేదు. ఏంటంటే మొర్దెకైన ఒకడున్నాడు, ఆయన నాకు నమస్కారం చేయట్లేదు, ఆయన చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, నేను భరించలేకపోతున్నానంటే వారు ఆ స్నేహితులు ఒక సలహా చెప్పారు. ఏంటంటే, ఇదిగో మొర్దెకై, నువ్వేదనుకుంటే జరుగుతుంది రాజ్యంలో కదా, కాబట్టి నువ్వేం చేస్తావంటే నీ ఇంట యాభై మూరలు ఎత్తుగల ఒక ఉరుకొయ్యను తయారు చేయి. యాభై మూరలు అంటే ఏ డెబ్బై ఐదు అడుగులు అండి. డెబ్బై ఐదు అడుగులు అంటే సుమారుగా ఏడంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు ఉరుకొయ్యని చేయమని చెప్పారు. ఏడంతస్తుల బిల్డింగ్ అంత ఉరుకొయ్యని తయారు చేసేసాడు. తయారు చేసి నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి అతన్ని చంపేయడానికి ఆర్డర్ ఇస్తే చంపేద్దాం, ఈరోజు చంపేసి మళ్ళీ రానమ్మ సాయంకాలం భోజనం రమ్మను కదా, మీరు హ్యాపీగా భోజనానికి వెళ్ళి అని చెప్పారు. బయలుదేరాడు ఉదయం వెళ్ళి అతను ఆ రాత్రి బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళగానే రాజుగారు మరి ఆ సమయంలో ఏం చేస్తాడంటే ఆయనకి నిద్ర పట్టట్లేదు. నిద్ర పట్టకపోయేసరికి రాజ్యపు సమాచార గ్రంథం అనేది ఒకటి ఉంది. ఆ గ్రంథం రప్పించుకుని చదివించుకుంటున్నాడు. ఏంటి ఏంటి ఏ రోజు ఏం జరిగింది, ఏ రోజు ఏం జరిగింది జ్ఞాపకం చేసుకుని నెమరు వేసుకుంటున్నాడు. ఇలా నెమరు వేసుకుంటున్నప్పుడు ఆయనకు ఒక విషయం చదువుతున్న సందర్భం ఏంటంటే, రాజుగారి మీద హత్యాయత్నం జరిగింది. ఈ హత్యాయత్నంలో రాజుగారు తప్పించబడ్డాడో పలానా వ్యక్తి మరి సమాచారం ఇచ్చాడు, రాజుగారి హాని ఉందని చెప్తే రాజుగారు వెంటనే ఒక మాట అడిగాడు. ఆయన ఏంటంటే, నన్ను నా ప్రాణాన్ని కాపాడడానికి సలహా చెప్పిన సహాయం చేసిన ఆ వ్యక్తికి ఏదైనా సహాయం అందిందా అని అడిగాడు.
అంటే ఏమై ఏమైనా అందినట్టు ఇక్కడ ఏమి సమాచారం లేదండి, ఏమి రాయబడలేదంటే ఈ లోపుగానే వాకిట్లో హామాను ఉన్నాడు. హామాను బయట ఉన్నాడో అని ఈ ఈ డిస్కషన్లోనే హామాను బయట ఉన్నాడు అనగానే రమ్మనండి హామాను అన్నాడు. హామాను రమ్మనండి అనగానే ఈ డిస్కషన్ కంటిన్యూ చేస్తున్నాడు రాజుగారు. ఏమంటున్నాడంటే ఇప్పుడు ఈ మాట అడుగుతున్నాడు హామాను, హామాను రాజు గణపరచను అపేక్షించే వానికి ఎలా ఏం చెయ్యాలి అని అంటే హామాను అనుకుంటున్నాడో ఎంత ఘనత దక్కుతుంది నాకు ఈ రాజ్యంలో, మొన్న రాజుగారు రాజు నా పీఠం అధిగతం చేసి హెచ్చించాడు, అందరినీ నాకు నమస్కారం చేయమన్నాడు, ఇప్పుడేమో రానమ్మ ఏమో నన్ను భోజనాన్ని రమ్మన్నది, మళ్ళీ రెండోసారి కూడా రమ్మన్నది, ఇప్పుడు రాజుగారికి వస్తుంటే ఎక్కడికి వస్తుంటే ఇదంతా నా కోసమే జరుగుతున్న తతంగం అన్నమాట అనుకున్నాడు. అనుకుని రాజు గణపరచను అపేక్షించి వారికి ఏం జరగాలో అన్నీ కూడా అతను చెప్పాడు. ఏం చెప్పాడో ఒకసారి చదువుతాను, మీరు గమనించండి. హామాను నన్నుగాక, ఆరో అధ్యాయము ఆరో వచనం, హామాను నన్నుగాక మరి ఎవరిని రాజు గణపరచనపేక్షించును గణపరచ నపేక్షించునని తనలో తాను అనుకొని రాజుతో ఇట్ల నేను, రాజు రాజా చెప్తున్నాను జాగ్రత్తగా వినని, రాజా రాజు గణపరచను అపేక్షించిన వానికి చెయ్యదగినది ఏంటంటే, అంటే తనకే జరుగుతాయి ఇదంతా అన్న ఊహతో తను చెబుతున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి. రాజు అంటే రాజుగారు వాడే వస్త్రాలు వేసుకోవాలని ఆలోచన తనకు ఉంది కాబట్టి చెప్పిన మాట, రాజు ధరించుకొను రాజవస్త్రములను, రాజు ఎక్కు గుర్రమును, రాజు తన తల మీద ఉంచుకొను రాజకిరీటమును ఒకడు తీసుకుని రాగా గనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రములను పట్టుకొని రాజు గణపరచను అపేక్షించు వాని ఈ వస్త్రములను ధరింపజేసి ఆ వస్త్రం ధరింపజేసి ఆ గుర్రం మీదను ఎక్కి అతన్ని ఎక్కించి రాజవీధుల్లో అతన్ని నడిపించుచు రాజు గణపరచను అపేక్షించు వానికి ఈ ప్రకారం చేయదగునని అతని ముందర చాటించాలని చెప్పాడు. ఇంక ఏం చేయాలంటే, అంటే ఇతని కోరిక ఏంటంటే రాజుగారిలా ఉండాలి నేను. చూసారా, అతని స్థాయి పెరిగేసరికి ఆశ పెరిగిపోతుంది. నేను రాజుగారిలా ఉండాలి, రాజు వేసుకునే వస్త్రం వేసుకోవాలి, రాజు పెట్టుకునే కిరీటం పెట్టుకోవాలి, రాజు ఎక్కి గుర్రం ఎక్కాలి, నేను రాజులాగా ఊరేగాలి నేను అని కోరుకుండి అదే కోరికను అక్కడ చెప్పేసి రాజుగారు రాజుగారికి ఏంటంటే రాజుగారికి ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, అన్నీ ఉన్నాయి కానీ బుర్రలో తెలివి ఉండదండి రాజులకి అందరికీ అంతే. కాబట్టి ఇక్కడ ఏం చేస్తాడంటే రాజుగారు సలహాదారుల మాటలు ఎక్కువ పాటిస్తారు. ఇప్పుడు అక్కడ అదే చెప్ అదే పాటిస్తాడు. ఇప్పుడు ఏంటంటే అందుకు రాజు అంటాడు, అందుకు రాజు కంటిన్యూ ఆ విషయాన్ని కంటిన్యూ ఏంటంటే అందుకు రాజు నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రములు తీసుకొని రాజు గుమ్మమునద్ద కూర్చుని ఉన్న యూదుడైన మొర్దెకైకి అలాగు చెయ్యి అని చెప్పేసి, నువ్వు ఏదైతే కోరుకున్నా ఏదైతే చెప్పావో అదంతా రాజు నేను గనపరచాలనుకున్న ఒక వ్యక్తిని ఆ వ్యక్తిని గనపరచిన ఆ వ్యక్తి రాజగుమ్మం దగ్గర కూర్చున్నాడు, యూదుడు అతను, మొర్దెకై అతని పేరు, ఇలా అతనికి అలా చెయ్యి అని చెప్పాడు. చేయకపోతే రాజుగారు ఎదురు తిరిగితే ఇంకేమైనా ఉందా? కాబట్టి ఇక్కడ వెంటనే రాజుగారు చెప్పినట్టు చేశాడు.
ఒక వస్త్రం తీసుకొచ్చాడు, కిరీటం పెట్టాడు, రాజవస్త్రాలు తొలగించారు మొర్దెకైకి, కిరీటం పెట్టాడు, గుర్రం రాజుగారి గుర్రం ఎక్కించాడు, వీధులు తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తూ రాజు గణపరచని అపేక్షించిన వానికి ఎలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్తున్నాడు అతనే. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరిగింది అంటే తన చేతులతో మొర్దెకైని చంపేయాలన్న ప్రయత్నం చేయడానికి, లేకపోతే ఆ ప్రయత్నాన్ని ఫలింపు చేసుకోవడానికి చంపేయాలని కోరిక కలిగి అక్కడికి వచ్చిన అతను తన చేతులతోనే మొర్దెకైని ఘనపరుస్తున్నాడు. దేవుడు కలగజేసుకుంటే సంగతులు ఎలా మారిపోతాయి అనేది గ్రహించాలి మనం. మనకి ఈరోజు దేవుడు నేర్పుతున్న పాఠం అదే. దేవుడు తలుచుకుంటే పరిస్థితులు మారిపోతాయి, విషయాలు మారిపోతాయి, సంగతులు మారిపోతాయి. అనుకున్నది ఒకటే, జరిగేది మరొకటి అయిపోద్ది. ఇక్కడ అలా చేశాడు. చేసిన తర్వాత ఇంకా చేసిన తర్వాత తీసుకొచ్చి దింపేశాడు. దింపేసిన తర్వాత ఏడు ఏడుపు వచ్చేస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది. తల కప్పుకుని ముసుగేసుకుని దుఃఖపడుతూ వెళ్ళిపోడు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోడు. వెళ్ళిపోయి మళ్ళీ తన స్నేహితుల్ని తన భార్యని పిలిచి చెప్తాడు. ఏంటంటే, ఇదిగో ఎవని చేత నీకు అధికార కష్టం కలుగుతున్నదో అదంతా తెలిపేశాడు. తెలియజేస్తే అతని ఎద్దున్న జ్ఞానులు అతని భార్య అని జరసు ఏమంటారంటే, ఎవరి చేత నీకు కష్టాలు ఎన్ని కలుగుతున్నాయో అత ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయం కలగదు. అతను ఖచ్చితమైన యూదుడా అయితే నీకు జయం కలగదు. జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఏంటంటే మనం ఖచ్చితమైన క్రైస్తవులమా అయితే మన శత్రువులకు మన మీద విజయం కలగదు. చాలామంది మన మీద అతిశయపడటాన్ని చూస్తారు, మనల్ని ఏదో చేసేయాలని చూస్తారు. అలాంటివి ఏది చేసినా ఏం చేయాలనుకున్నా ఏమీ చేయలేకపోతారు. కారణం ఏంటంటే పైగా వారి చేతులతోనే వారు మరి గనపరిచే స్థితి ఏర్ప అక్కడ మనం పాటించవలసింది ఏంటంటే ఖచ్చితమైన క్రైస్తవత్వం, ఖచ్చితమైన దైవభక్తి, ఖచ్చితమైన దైవ నియమాలు పాటించడం, ఇవి ఖచ్చితంగా చెయ్యాలి. ఇక్కడ మొర్దెకై చేసింది అదే, అందుకే అతను రక్షించబడ్డాడు. కాబట్టి అలా చేయమంటే అలాగే చేశాడు. అలాగే చేసిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, చివరిగా జరిగిన విషయం ఏంటంటే, రెండవ రోజు భోజనానికి ఈ మాటలు జరుగుతుంది కానీ రెండో రోజు భోజనానికి త్వరపెట్టి తీసుకుపోయారు నపుంసకులు. రాజా రా రాణి గారి దగ్గర నుండి నపుంసకులు తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోయిన తర్వాత రాణమ్మ బుక్ చేసిన తర్వాత బాగా ఎలా ఇరికించాలో అలా ఇరికించేసింది. ఇరికించేయగానే అతను నిశ్చేష్టుడు అయిపోయాడు. నిశ్చేష్టుడు అయిపోతే రాజుగారికి అర్థమైన సంగతి. రాజుగారు అంటాడు, ఏంటి సంగతి అంటే, ఇగో ఇతడు మొర్దెకైని చంపేయాలని వారి మీద పగబట్టాడు, మొర్దెకైని చంపేయాలని తన ఇంటి యొద్ద యాభై మూరలు డెబ్బై ఐదు అడుగులు ఎత్తు ఎత్తైన ఒక ఊరు ఊరికొయ్యని తయారు చేశాడంటే ఆ ఊరికొయ్య మీద ఇతన్నే ఊరు తీసేయనని చెప్పాడు. హామాను తీసుకెళ్లారు. అతడు తన చేతులతో తయారు చేశాడు మొర్దెకైని చంపేయాలని ఉరికొయ్య. ఆ ఉరికొయ్యకి వేలాడదీశాడు. డెబ్బై ఐదు అడుగులు ఎత్తు, బాగా ఎత్తు, ప్రజలందరికీ కనపడేటట్టుగా వేలాడి వేలాడి ఉరి తీయబడ్డాడు హామాను. కారణం ఏంటంటే హామాను నీతిమంతుడైన మొర్దెకై మీద పగబట్టాడు. తమ భక్తి జీవితాల్లో వారు పాటించిన నియమాలను భంగపరచాలని, తనకు నమస్కారం చేయాలి, దేవుణ్ణి పూజించేవారు తనను పూజించాలని కోరుకున్న మొర్దెకై గతి మనం చూసాం. కాబట్టి ఈ ఈ మొర్దెకై ఎవరు, హామాను ఎవరు, హామాను మొర్దెకై మీద ఎందుకు పగబట్టాడు, తర్వాత జరిగిన సంభ సందర్భాలు ఏంటి, ఇవన్నీ జరిగిన సందర్భం. కాబట్టి దేవుడి ఇట్టి అవకాశాన్ని మనకు అనుగ్రహించి దైవ పాఠాలు మనకు నేర్పినందుకు దేవునికి హృదయపూర్వకమైన వందనాలు. మీకు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.